ఇలాంటి వింత గుడిని నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. మీరు కూడా ఎక్కడా చూసి ఉండరు. మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ కాళికామాత అమ్మవారి ముందర కూర్చొని ఇలా చేతిలో నిమ్మకాయ గుచ్చిన శూలాన్ని పట్టుకొని కళ్ళు మూసుకొని మనసులో మనస్ఫూర్తిగా కాళికామాత అమ్మవారిని తలుచుకుంటే సాక్షాత్తు అమ్మవారి మీకు దివ్య రూపంలో కనిపించి మీ సమస్యకు ఆ క్షణంలోనే పరిష్కారం చెప్పేస్తున్నారు. ఈ గుడి బెంగళూరులో ఉంది. ఈ గుడికి తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, రాజస్థాన్, మహారాష్ట్ర ఇంకా చాలా చోట్ల నుండి ప్రజలు వాళ్ళ సమస్యలను తీర్చుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ భక్తులందరూ అమ్మవారు ఇక్కడ ఎంత ఉగ్ర రూపంతో ఉన్నా గానీ మనం భక్తితో పూజిస్తే మనకున్న సమస్యలన్నీ తీర్చేస్తుంది. ఇలాంటి ఆలయాన్ని మేము ఎక్కడా చూడలేదు అని చెప్తున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యకు పరిష్కారం తెలుసుకొని సంతోషంగా ఇంటికి వెళ్తున్నారు. వినడానికి ఆశ్చర్యకరంగా ఉంది కదా. ముందు నాకు నమ్మకం కలగలేదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ జరుగుతున్నవన్నీ చూసిన తర్వాత ఇవి నన్ను ఎంతో ఆశ్చర్యానికి గురి చేశాయి. ఇంకా ఇక్కడ ఇలా అగ్గిలో అమ్మవారి త్రిశూలం పెట్టి ఇలా పట్టుకొని నిలబడుతున్నారు. ఇలా చేయడం ద్వారా ఎంతటి పెద్ద దుష్ట శక్తి అయినా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుందంట. మళ్ళీ మీ దరిదాపులకు కూడా రాకుండా శాశ్వతంగా దూరం అవుతుందంట. అలాగే మీ శత్రువులు ఎవరో, వాళ్ళు మీపై చేసిన కీడు ఏమిటో మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే ఈ నిమ్మకాయ గుచ్చిన శూలాన్ని పట్టుకున్నప్పుడు వాళ్ళ సమస్యలకు పరిష్కారం తెలుస్తుందని ఇక్కడ చెప్తున్నారు. ఈ ఆలయం బెంగళూరులోని అస్కోటి తాలూకాలో ఉన్న భక్తరహల్లి అనే విలేజ్ లో ఉంటుంది. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం సరైన వసతి సౌకర్యాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఆ దేవి రూపం శక్తికి సమస్త దుష్ట శక్తులను సంహరించే పరాక్రమానికి ప్రతీక. భక్తి శ్రద్ధలతో పూజించండి, ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరిస్తుంది.